బొమ్మలు పొడవు.
42% రిజర్వేషన్ మీద బీసీలు గెలవాలి లక్ష్యం అది. 50% జనరల్ రిజర్వేషన్ ఉంటుంది. ఆ జనరల్లో కూడా బీసీలు గెలవాలనేది మన కాన్సెప్ట్. అది చేసి ఆ విధంగా ప్రయాణం చేసినట్టయితే రాబోయే రోజులలో జనరల్ సీట్ ఉంటుంది. సర్పంచ్ జనరల్ అయితే అక్కడ బీసీ నాయకులు నిలబెట్టి బీసీని గెలిపించినప్పుడు మన బీసీ నాయకత్వం బలంగా ఉంటుంది. అది జేఏసీ లక్ష్యం. అంటే నా ఆలోచన మీకు తెలియజేస్తున్నాను. ఈ 50% ఈ పెద్దపల్లి జిల్లాలో మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి, ఒక కార్పొరేషన్ ఉన్నది, మూడు కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి, 269 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పెద్దపల్లి టౌన్ కంటే 36 మున్సిపాలిటీ వార్డులు ఉన్నాయి, పెద్దల 12 ఉన్నాయి. ఈ 36 తీసుకున్నట్టయితే 18 జనరల్ ఉంటుంది. ఈ జనరల్లో మన జేఏసీ నాయకత్వం వహించి 18ని మన బీసీ నాయకత్వం సపోర్ట్ చేసి ఆ జనరల్ మనం గెలిపించుకున్నట్టయితే రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, లేకపోతే అసెంబ్లీ ఎలక్షన్ కావచ్చు, మన పునాది బలంగా ఉంటుంది. ఆ బీసీ నాయకుడు కూడా ఖర్చు పెట్టుకొని గెలుస్తాడు కాబట్టి మనం కూడా మద్దతు ఉంటుంది. కాబట్టి రేపు పొద్దుగాల జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, పలానా పెద్దపల్లి జిల్లాలో 50% జనరల్ కూడా అందరు బీసీలు గెలిచిండ్రు, ఆ బీసీ నాయకత్వం కూడా బలంగా ఉన్నది అనడానికి మనం చెప్పుకోవడానికి కూడా బలంగా ఉంటుంది. అంతే తప్ప కానీ ఇక్కడ నాయకత్వం నాయకుడు ఎవడు అనేది కాదు. నాయకులు ఎవరైనా ఉండండి, కష్టపడండి, రాండి, ముందుకు రాండి, ఈ కుల సంఘాలందరినీ ఇమ్మడేసుకోండి. ఆడ రాజకీయంగా ప్రతి పార్టీ జేఏసీ కూడా ఒక రాజకీయ రంగు పూసుకొని ఉన్నది. ఆర్ కృష్ణ కూడా బీజేపీ ఎంపీ, ఆయన బీజేపీ ఎంపీ తన కూడా కోదండరాం కూడా ఇలా కాంగ్రెస్ బలపరిస్తేనే ఎమ్మెల్సీ గారు. అదొక పార్ట్. మనం కొట్లాడడానికి, జేఏసీని ముందుకు జరపడానికి మన నాయకత్వం ఎలా బలపడాలి, దానికి ఏ కుల సంఘము జనరల్గా మన దగ్గర ఇప్పుడు 100 కుల సంఘాలు ఉన్నా కూడా దాంట్లో ముఖ్యంగా 10 కుల సంఘాలు బలంగా ఉంటాయి. దాంట్లో నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వారిని తీసుకోండి. ఆర్థికంగా మీరు సపోర్ట్ తీసుకుంటా, రాజకీయంగా వాళ్ళని సపోర్ట్ తీసుకుంటా, లేకపోతే మీరు చేసే ఉద్యమానికి సపోర్ట్ తీసుకుంటా, దాని ఒక లిస్టు తీసుకొని దాని మన పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి 13 మండలాలు ఉన్నాయి, ఇటు మూడు మున్సిపాలిటీ, ఒక కార్పొరేషన్ ఉంది. కాబట్టి అక్కడ ఇంతకుముందు యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు బీసీ సంఘాల్లో ఎవరున్నారు, కుల సంఘాలలో ఎవరున్నారు, వాళ్ళని మనం సపోర్ట్ చేస్తే బయటకు వస్తామా అనేది ఒక లిస్టు తయారు చేసుకొని ఇంకా ఇంతే కాకుండా ఇంకా ఇంకెక్కువ మందితోటి సమావేశపరిస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ జిల్లా అంటే ఇప్పుడు 3 కాన్స్టిట్యూన్సీలకు 100 మంది, 100 మంది వేసుకున్నా 300 మంది రావాలి కుల సంఘాలు. అట్లయితే రేపు పొద్దుగాల ఫ్లాష్ అవుతుంది. అరే అవతల పార్టీలు కూడా ఉచ్చబడతారు, ఏమన్నా అరే మొత్తం కుల సంఘాలన్నీ కలిసినాయా, ఇక్కడ మీటింగ్ పెట్టారు, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో ఖచ్చితంగా బీసీ నినాదం వెళ్ళిపోతుంది. జెండాలో ఆ జెండాలో రెడ్డి రావు నిలవడానికి భయపడతారు, ఇక మనతోటి కాదు కానీ అట్టుగా పైసలు ఖర్చు పెట్టుకునేందుకు వాళ్ళకి వదిలేద్దామంటే జెండాల సీట్లో కూడా మన బీసీలు అందరూ గెలిచడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి నేను ఏమంటున్నానంటే మీరు సీనియర్ల సంఘం అని కానీ ఆర్టిస్టుల సంఘం అని కానీ అన్నిటికీ కూడా మేము మద్దతు ఉంటుంది. మీరు బీసీ నాయకత్వం పోరాడుతున్నారు, సంతోషం, అందరం కూడా బీసీలమే ఇక్కడ ఉన్న వాళ్ళంతా. కాకపోతే ఏంటంటే ఒక యూనిట్ ఇక్కడ ఎవరు మాట్లాడినా బీసీ అభివృద్ధి చెందాలి, బీసీ నాయకులు డెవలప్ కావాలనేది సబ్జెక్ట్. ఇంకా మీరు ఇంకా వేరే ఏం లేదు. కాబట్టి ఏ విధంగా ఆయనను రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తుంటాయి, మున్సిపాలిటీ వస్తుంది, కార్పొరేషన్ వస్తుంది, సింగిల్ విండో వస్తుంది. ప్రతిదీ ఎలక్షన్ మనకు పరీక్ష ఉన్నది. ఎమ్మెల్యేలు గెలిచారు, ఎంపీలు గెలిచారు, అలా పని అయిపోయింది. ఇప్పుడు మనం గెలవాలి, లోకల్ బాడీలో మనం గెలవాలి, బీసీలను గెలవాలి, 50% జనరల్లో మనం గెలవాలి. కాబట్టి ఆ కార్యాచరణ కూడా మీరు ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు రండి. అంతే తప్ప కానీ మన బీసీ నాయకత్వం మీటింగ్ పెట్టి వెళ్ళిపోవడానికి కాదు. బీసీ నాయకత్వం ఎందుకు బలపడాలి? లోకల్ బాడీలో మనం బలంగా బీసీలు గెలిచినప్పుడే రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎలక్షన్లలో ఇక్కడ పిలిచి ఇవ్వాలి, ఒక బీసీ టికెట్ ఇవ్వాలి. జనరల్లో కూడా అరే అక్కడ బీసీ నాయకత్వం మొత్తం ఉన్నదా, ఎస్సీకి ఇస్తే ఓడిపోతాడు, ఒక బీసీ నాయకుడికి MLA ticket, MP ticket ఇస్తే ఒక మున్సిపల్ చైర్మన్, ఆ కార్పొరేషన్ చైర్మన్ బీసీకి ఇవ్వాలి, బీసీకి ఇస్తేనే బయట పడతారు. లేకపోతే పార్టీలన్నీ మనకు ఎదురు చూడాలి, బీసీ నాయకత్వాన్ని ఎదురు చూడాలి. కాబట్టి మనం రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో ఈ బీసీ జేఏసీ ఏదైతే ఉన్నదో ఈ కార్యాచరణ గట్టిగా చేసి 10 రూపాయలు ఖర్చైనా పెట్టుకునే తత్వం ఉంటే నాయకత్వం బలంగా ఉంటుంది. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్స్ ఎక్కడెక్కడ మీకు నోటెడ్ ఉండాలి. ఇప్పుడు 269 గ్రామ పంచాయతీలు మన జిల్లా మొత్తంలో, దానిలో 50% అంటే 140, 135 గ్రామ పంచాయతీలు జనరల్ ఉంటాయి. 13 మండలాలు ఉంటే 50% 7 మండలాలు జనరలే ఉంటాయి. ఇట్లా వర్గీకరణ చేసి 36 కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ, 18 మంది జనరలే ఉంటారు, 12 సుల్తానాబాద్ ఉంటారు, ఆడ 6 జనరలే ఉంటారు. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మన బీసీలు ఈ లోకల్ బాడీలో బలం చేసి గెలిచినట్టయితే రాబోయే ఎలక్షన్ ఏ ఎలక్షన్ అయినా కూడా బీసీ నాయకత్వం బలంగా ఉంటుంది, బలంగా ఉంటుంది, బలంగా ఉన్నాము అని తెలియడానికి ఇది ఒక వేదిక. ఆ వేదికను బలంగా చేస్తారని నా అభిప్రాయం. వారికి ఎవరేం చేసినా వారికి మా యాదవ సంఘ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా మా కుల సంఘం తరఫున అందరికీ కూడా వారికి మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటాను. ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు.